హలో అండి, నేను మీ Satish Paduchuri. ఈరోజు మనం వచ్చేసాము కడపలో మళ్ళీ ప్రారంభమైన శ్రీరామ్ మహాశోభయాత్ర, అనగా శ్రీరామ్ వారి కళ్యాణం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు అని చెప్పారు. మరి చూస్తే మనకు 6 గంటలు అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయినట్టున్నది. సో ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలా ఇంట్రెస్ట్ కూడా శివుని విగ్రహం ఒకటి పెట్టినారు ఇక్కడ. ఇక్కడ కుదరదు, ఇక్కడే ఇంట్రెస్ట్ ఇచ్చేస్తున్నాను. అక్కడ వీడియోస్ యాడ్ చేసి చూడండి. కొంచెం లెంత్గానే ఉండొచ్చు ఒకవేళ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జనం అయితే ఇంకా రాలేదు. ఒకవేళ వాళ్ళకు దప్పిక ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం రాకుండా అన్ని వాటర్ బాటిల్స్ కూడా పెట్టారు అక్కడక్కడంతా కూడా వాటర్ అయితే ఇంకా పెట్టారు. చూడాలి మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిన వరకు ఉండి చూడాలా చూద్దాము. మనకైతే ఇంట్రెస్ట్ శ్రీరామ మాల ఇచ్చారు, శ్రీరామ మాల ఇచ్చారు మనకు.
సీతారాముల కళ్యాణ వేదిక ప్రాంగణంలోకి ఎవరు కూడా పాదరక్షలు వేసుకుని రావద్దండి.
మనకైతే
దయచేసి అందరూ బయటనే వదిలేసి తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎక్కడ వాళ్ళు ఆశీర్వాదం అవుతే గుంపులు గుంపులు.
బాగున్నాము.
కింద ప్రతి ఒక్కరూ బొట్టు లేని ఎవరు ఉండకూడదు. తిలకం ప్రతి ఒక్కరు తిలకదారులు ఉండాలి. అందరికి ఉన్నంత జై శ్రీరామ్ అని పిలిచండి. పేర్లు పెట్టి ఎవరు పిలిచద్దండి. అందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నామస్మరణ ఉండాలి ఈ రోజంతా కూడా. చెన్నకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఉన్నా కూడా వేదిక దగ్గర డయాస్ కింద పిలుస్తున్నారు, రావాల్సిందిగా ప్రార్థన.
జై శ్రీరామ్.
లేట్ చేయకూడదు, వెయిట్ ఎక్కువ.
సైడ్ ఇవ్వండి.
ఆరాధే అగ్నిరస్మారాత్ పరశురస్తు తే మాతే స్వాభివర్షత స్వస్తి తే అస్తు వనస్పతే స్వస్తి మే అస్తు వనస్పతే. నమః अस्तु नामाहिपुंसि उद्गाते वशगुणे सामगायसि ब्रह्मपुत्र इव सवनेषु शकुंससि। स्वस्ति नः शकुने अस्तु प्रतिनः सुमना।
మాల మార్పిడి పాట. மாலை மாத்தினாள்.
देवी विश्वे देवाः इह वीरयध्वम्।
రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉత్సవం జరుగుతుంది. మనమే కాకుండా మన వెనక ఉన్న వాళ్ళు కూడా చూడాలి. దయచేసి అక్కడ నిలబడుకున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. దయచేసి కూర్చోవాలమ్మా మీరందరూ. వెనకల కుర్చీల్లో చాలా కుర్చీల్లో కూర్చోవాలి, కనపడాలి. రిక్వెస్ట్ చేసి టోకెన్ పెట్టండి. మీకే చెప్పేది.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బృందం, గోవింద సేవా బృందం అంతా లేచి అందరినీ కూర్చోబెట్టండి. మీరు కూర్చొని చూస్తే ఎట్లా కార్యక్రమం? మనమంతా వాలంటీర్లమ్మా. లేచి వాళ్ళు కూర్చోబెట్టండి. ఆ ఎదుర్కొన్న వాళ్ళందరూ కూర్చోవాలమ్మా. అందరూ లేచి కూర్చోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.